అటు ప్రజలు కూడా బయటకు రావాలంటే ఇబ్బందులు పడుతున్న సందర్భం అయితే కూడా ఉంది. మనం రోడ్లన్నీ కూడా కొంత నిర్మానుష్యంగానే కనబడుతున్న సందర్భాలు అయితే కూడా ఉన్నాయి. అత్యవసర పరిస్థితులు అయితేనే వాళ్ళంతా కూడా బయటకు వస్తున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. ఉదయం నుంచి కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచే కూడా భానుడు తన ప్రతాపాన్ని చూపడంతో బయటకు రావడానికి ప్రజలంతా కూడా ఇబ్బందులకు ఇబ్బందులు పడుతున్న సందర్భం అయితే కూడా ఉంది. భీమవరంలో నలభై ఒక్క డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అలాగే ఏలూరులో నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అలాగే తణుకు, తాడేపల్లిగూడెం, పోలవరం, జంగారెడ్డిగూడెం ప్రాంతంలో కూడా ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైన సందర్భం అయితే కూడా ఉంది. అంటే మండుటెండలో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న సందర్భం అయితే కూడా ఉంది. ఒక పక్కన ఉక్కపోత ఒక్క అవుతుంది. ఎండ ఏడుముకి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు సైతం కొన్ని చోట్ల పేలిపోతున్న సందర్భాలు అయితే కూడా ఉన్నాయి. దీంతో ఓ పక్కన ఉక్కపోత, మరో పక్కన విద్యుత్ కొరత, మరో పక్కన ప్రజలు ఆ ఇబ్బందులు. ఈ నేపథ్యంలోనే ఒక పక్క ఎండ ఏడుముతో ఇబ్బందులు పడుతుంటే మరో పక్క ఉక్కపోతతో కూడా ప్రజలు చిన్నపిల్లలతో కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. అత్యవసర పరిస్థితులు అయితేనే కూడా ప్రజలు బయటకు వస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే బయటకు వస్తున్న ఎవరైతే పనులపైన బయటకు వస్తారో వాళ్ళంతా కూడా ఎండ వేడిమి తగలకోకుండా టోపీలు ధరించాలని, కళ్ళకు ఇబ్బంది కలగకుండా నల్లటి కళ్ళద్దాలు ధరించాలని చెప్పి కూడా వైద్యులు సూచిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. వడదెబ్బ తగలకోకుండా ప్రజలైతే కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా వైద్యులు చూస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. ఓ పక్కన ఎప్పటికప్పుడు ద్రవ పదార్థాలకు సంబంధించి కూడా తీసుకోవాలి, నీరు తీసుకోవటం, అలాగే మజ్జిగ, కొబ్బరి బొండాలు, అలాగే ఇటువంటి శీతల పానీయాలు తీసుకోవాలని చెబుతున్నారు. మరో పక్కన అటు కూల్ డ్రింక్ షాపులు అయితే కూడా ప్రజలతో కిటకిటలాడుతున్నాయని చెప్పుకోవచ్చు. మరో పక్కన పుచ్చకాయలకి పెద్ద ఎత్తున గిరాకీ ఉంటుంది. పుచ్చకాయ తినటం వలన అటు ఒంటిలో నీటి శాతం పెరగడంతో పాటు కొంత శక్తిని కూడా ఇస్తుందనేసి కూడా వైద్యులు చూస్తున్న నేపథ్యంలో అటు ఎక్కువగా ఇటు శీతల పానీయాల వైపును అలాగే ఫ్రూట్స్ స్టాల్స్ వైపు కూడా ప్రజ ప్రజలు ఎక్కువగా మొగ్గు చూపుతున్న సందర్భాలు అయితే కూడా కనబడుతున్నాయి. ముఖ్యంగా ఈ సీజన్లో ఎండ ఏడిమి నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు దాటడంతో ఈ ప్రాంత ప్రజలంతా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న సందర్భం అయితే కూడా ఉన్నాయి. అయితే ఎండ ఏడిమిని తట్టుకునేందుకు వడదెబ్బ బారిన పడకోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా వైద్యులు చూస్తున్న పరిస్థితులు అయితే కూడా ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా నెలకొన్నాయి. విడుదల ప్రసాద్, శ్రీనివాస్, Ten TV, Eluru నుంచి.